ఖచ్చితంగా మీరు ఇద్దరిని పెళ్లి చేసుకోవడానికి కుదరదండి. ఇందులో మీరెలా ఇరుక్కుపోయారంటే ఆహ్, ఈ రెండో అమ్మాయి అయితే మాత్రం మిమ్మల్ని ఏదో ఒక విధంగా మళ్ళీ కేసులు పెట్టడము ఇలాంటివి చేసే అవకాశాలే ఉంటాయి. ఏమన్నా ఉంటే మాటలతో ఏమన్నా పరిష్కరించుకోవడానికి ముందు ప్రయత్నం చేయండి. ఇంకా తర్వాత చట్టపరంగా అయితే మాత్రం మీకు ఇద్దరిని మాత్రం చేసుకోవడానికి అవకాశం లేదు. మీరు అదొక సిట్యుయేషన్‌లో చేసినప్పటికీ అది పొరపాటైనా సరే దానికైతే పెనాల్టీ ఉంటుంది. హ్మ్. ఏమన్నా మరి మీరు కన్విన్స్ చేసుకోగలిగితే చెప్పలేం తప్ప.
ఏ పెనాల్టీ ఉంటుందంటారు మీరు?
ఖచ్చితంగా ఆ అమ్మాయి చీటింగ్ కేస్ పెట్టొచ్చు.
హ్మ్.
ఆహ్, రేప్ అయితే పెట్టలేదు, ఇద్దరు కలిసే ఇదయ్యారు కాబట్టి.
హ్మ్.
చీటింగ్ అయితే పెడుతుంది.
యాక్చువల్లీ మేడం, ఏసీపీ గారితో ఒక్కసారి నేను మాట్లాడాలనుకుంటున్నాను.
ఆ! చెప్పండి.
సార్, ఇప్పుడు ఆ అమ్మాయి ఏమంటుంది ఏంటంటే, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే ఓకే, లేదంటే నీ మీద రేప్ కేసు పెడతాను, నువ్వు నన్ను బలవంతంగా చేసావని చెప్పి అవసరమైతే నా మీద నేనే రక్కుకుంటాను, రక్కుకుని చేసి ఆ, నువ్వే నన్ను రేప్ చేసావు, నా నేను ఇలా ప్రెగ్నెంట్ అవ్వడానికి నేను ఒక అన్కాన్షియస్ టైంలో నన్ను చూసి నువ్వు నన్ను చేసావని చెప్తాను, నువ్వు మా ఇంటికి రావడం వెళ్ళడం అనేది మా ఏరియా సీసీటీవీ ఫుటేజ్ లో కూడా నీది ఇదై ఉండింది, కాబట్టి నిన్ను కంపల్సరీ నిన్ను ఎలాగైనా ఇరికిస్తాను, నిన్ను దక్కించుకోవడం కోసం ఎట్లాగైనా చేస్తాను అని చెప్పి నరసింహ సినిమాలో నీలాంబర్ లాగా శపథం చేస్తానండి.
హ్మ్. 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 హ్మ్.
అది పెట్టినా గూడా వీగిపోతుందండి. ఎన్ని రోజులైంది మీరు ఇది జరిగి? చాలా రోజులైంది గదా!
అవును మేడం, యాక్చువల్లీ ఫస్ట్ అమ్మాయికి వచ్చేటప్పటికి ఇప్పుడు సెవెంత్ మంత్, సెకండ్ అమ్మాయికి వచ్చి ఫిఫ్త్ మంత్ అండి. సో ఏంటంటే ఆ ఫిఫ్త్ మంత్ వచ్చిన తర్వాతే ఇలా జరిగింది, ఇలా తెలిసింది అని చెప్పి చెప్తున్నారు. అది ఎంతవరకు నిజం అనేది కూడా నాకు తెలియదు.
కరెక్ట్‌గా మీరు కలిసయితే స ఫ ఫైవ్ మంత్స్ అయిందా?
Five months madam.
కానీ రేప్ కేస్ పెట్టడానికి లేదు. బట్ డీఎన్ఏ టెస్ట్‌లవి చేసైతే మాత్రం తర్వాత మీ మీద యాక్షన్ తీసుకోవడానికైతే ఉంటుంది.
మేడం అంటే నేను ఒక్కసారి మేడం మన సైకాట్రిస్ట్ హరి గారితో కూడా నేను మాట్లాడాలనుకుంటున్నాను సార్. ఇప్పుడు ఆ అమ్మాయి ఏంటంటే నన్ను, ఆ అమ్మాయి కూడా నాకు ఇష్టమే, కాకపోతే ఆ అమ్మాయి నన్ను ఎలా లొంగ తీసుకుంది ఏంటంటే ఆ అమ్మాయికి కొంచెం ఏమంటారు సైకలాజికల్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పింది.
ఓకే.
ఆ అమ్మాయి ఆ అమ్మాయి హీరోయిన్ అవ్వడానికైనా లేదంటే ఏదైనా అవ్వడానికైనా సైకలాజికల్ గా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. సో దానికి నా నేను మాట్లాడితే అందులోంచి బయటపడుతుంది అని చెప్పి నన్ను ఒక రకంగా చెప్పాలి అంటే ఒక టెలికాలర్ గా యూజ్ చేసుకున్నారనే నేను అనుకుంటున్నాను సార్. ఎందుకంటే నేను మాట్లాడితే అమ్మాయి కూల్ అయిపోతూ వచ్చేది.
ఓకే.
ఒకనొక టైంలో నేను ఆ అమ్మాయిని డాక్టర్ గారికి కూడా చూపించానండి, సైకాట్రిస్ట్ కి చూపిస్తే ఈ అమ్మాయికి యాంగ్జైటీ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయి, సో అది అని కూడా చెప్తూ వచ్చారు.
హ్మ్.
బట్ ఆ యాంగ్జైటీ లెవెల్స్ కి దీనికి అసలు ఏంటి సంబంధం? ఇప్పుడు ఆ అమ్మాయి ఏంటంటే ఒకటే మాట్లాడుతుంది, నీ మీద రేప్ కేసు పెడతాను, నిన్ను దక్కించుకోవడం కోసం ఏదన్నా చేస్తాను, నువ్వు ఎలాంటి ఇది చేసినా కూడా నువ్వు ఇది అవ్వవు, ఇప్పటిదాకా నీ పేరెంట్స్ కి తెలీదు, నా పేరెంట్స్ కి తెలీదు అని చెప్పింది. యాక్చువల్లీ రీసెంట్ గా ఏం ఏం జరిగిందంటే సార్, ఇన్ని రోజులు ఫస్ట్ అమ్మాయి గురించి ఈ అమ్మాయి దగ్గర దాచుకుంటూ వచ్చాను. ఈ అమ్మాయి ఏం చేసిందంటే ఆ ఒక వీక్ మూమెంట్ లో నా ఫోన్ ఓపెన్ చేసేసి ఫస్ట్ అమ్మాయి నంబర్ కూడా తీసేసుకుంది.
ఓకే.
ఇప్పుడు ఏముంటుంది ఏంటంటే ఆ అమ్మాయి నంబర్ కూడా ఉంది నా దగ్గర. సో ఆ అమ్మాయికి ఫోన్ చేసి ఈ వీడియోలో అవన్నీ పంపిస్తాను, మన ఇద్దరం కలిసి దిగిన ఫోటోలు కానీ, మన ఇద్దరం కలిసి చేసిన రీల్స్ కానీ ఇలాంటివన్నీ ఆ అమ్మాయికి పంపిస్తాను, నువ్వు ఇట్లా చేస్తున్నావు అని చెప్తాను అని అంటున్నారు సార్. దానికి ఏం చెయ్యాలి ఏంటి అనేది నా దగ్గర సొల్యూషన్ లేదు. ఇప్పుడు ఇద్దరిని చేసుకుంటే ప్రాబ్లం సాల్వ్ అయిపోతుందా అంటే ఇద్దరికి ఒకళ్ళే తెలియకుండా ఒకళ్ళు మెయింటైన్ చేయొచ్చా, లేదంటే అసలు ఏం చెప్తుంది అసలు ఏంటి?
రెండో అమ్మాయి మీద మీరు కంప్లైంట్ చేస్తున్నారు, ఆమె వల్ల నాకు ఇబ్బంది ఉంది, కానీ ఇద్దరు నాకు కావాలి అంటున్నారు. మొదటి అమ్మాయితో మీరు డిస్కస్ చేశారా?
ఎప్పుడు చేయలేదు సార్. ఎందుకంటే తనంటే నాకు ప్రాణం, నా సెన్స్, తను చాలా సెన్సిటివ్ కూడా సార్. తను లేకపోతే నేను లేను. ఒక రకంగా చెప్పాలంటే ఈ అమ్మాయి కేసు పెట్టి నన్ను చంపే బదులు ఫస్ట్ అమ్మాయి కోసం నేను చచ్చిపోతా, because తన దాకా ఈ విషయం వెళ్ళకూడదు అనేది నా యొక్క కోరిక సార్.
ఇప్పుడు ఈ అమ్మాయి లేదనుకోండి, సెకండ్ అమ్మాయి లేదనుకోండి, ఏం చేసిండే వాళ్ళు? మొదటి అమ్మాయిని చేసుకునే వాళ్ళ?
హండ్రెడ్ పర్సెంట్ చేసుకునేవాడిని సార్. ఇప్పుడైనా చేసుకుంటా, కానీ ఇద్దరిని చేసుకుంటాను అంటున్నాను సార్.
కాదు, చేసుకునే వాళ్ళు కదా. ఓకే, మొదటి అమ్మాయిని చేసుకునేటప్పుడు, ఎందుకంటే మీకు ఆమె ప్రాణం అన్నారు, లేకపోతే చనిపోతానన్నారు. ఇప్పుడు ఆమె యాక్సెప్ట్ చేస్తుందా, అంగీకరిస్తుందా? ఇప్పుడు ఉన్నటువంటి రెండో అమ్మాయిని అంగీకరిస్తుందా? కుదరదు కదా. మీకైతే కోరిక ఉంది, ఇద్దరితో కలిసి ఉండాలి, కలిసి ఉంటే చాలా బాగుంటుంది, ఒకరు కాకపోతే ఇంకొకరు ఒక సమయంలో నాకు పనికొస్తారు కదా, లేకపోతే ఏమన్నారు, సత్యభామ అండ్ రుక్మిణి మధ్యలో కృష్ణుడు అన్నట్టుగా, ఇరువురు భామల మధ్య కృష్ణుడు అన్నట్టుగా, ఇవన్నీ వినడానికి చాలా బాగుంటాయి. కానీ ఇక్కడ మీరు ఒక సంసారాన్ని నిర్వహించేటప్పుడు, ముఖ్యంగా ఇప్పుడు ఇద్దరు ప్రెగ్నెంట్ అని చెప్తున్నారు, అవునా?
అవును సార్, అవును.
ఇద్దరు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మీరు చట్ట చట్టపరంగా తీసుకున్నా కూడా దీనికి ఓకే అనేటువంటి ఛాన్సెస్ లేవు. మొదటి ఆవిడ మిమ్మల్ని మీరు బాగా ఇష్టపడుతున్నటువంటి ఆవిడ కూడా ఎస్ అని చెప్పేటువంటి దాఖలాలు కూడా కనిపించడం లేదు. ఎలా మీరు ఇలా కన్విన్స్ చేయకుండా నాకు ఇద్దరు కావాలి అనేటువంటి దీన్ని చైల్డిష్ మెంటాలిటీ అంటారా, లేకపోతే కొంచెం ఎర్రగడ్డ బ్యాచ్ అని అంటారా, లేకపోతే చాలా అపరిపక్వంగా ఉండి లక్ష్యం లేకుండా ఆడవాళ్ళంటే కేవలం జస్ట్ మన యొక్క అవసరాలు తీర్చడము, లేకపోతే మనకు నాకే సొంతం కావాలనేటువంటి మగ ఆధిపత్యం అనేటువంటిది ఉండడం చేత ఏదైనా కూడా చేయొచ్చు అనేటువంటిది ఇవన్నీ వస్తాయా? ఎందుకంటే మీరు బాగా గమనిస్తే ఇది సమాజం ఒప్పుకోదు. ఇక రెండవది, మీరు చెప్తున్నటువంటి ఆ మొదట ఆవిడ కూడా ఒప్పుకోదు. రెండో ఆవిడ లేదు లేదు నేను బ్లాక్మెయిల్ చేస్తా అట్లా ఇట్లా అని చెప్తుంటే కూడా ఆమె కూడా ఒప్పుకోదు.
ఆవిడ కూడా ఒప్పుకోదు.
కాబట్టి ఎలా అనుకుంటారు మీరు ఇద్దరు కావాలనేటువంటిది? చెప్పండి.
సార్ నాది ఒక్క రిక్వెస్ట్ సార్. ఈరోజు నేను మీకు కాల్ చేసింది కూడా ఏంటి అని అంటే సార్, కుదరదు అని మీరు చెప్తారని అయితే వినడానికి నేను కాల్ చేయలేదు మీకు. నిజంగా చెప్తున్నాను సార్, నేను ఒక ఒక చావు అంచుల వరకు ఉన్నాననే అనుకోవాలి నా సిచ్యువేషన్. ఇది ఎట్లా మీతో మాట్లాడాలి, ఎలా చెప్పాలి, ఇంకా మీరే దిక్కు అనుకున్నాను సార్, మీ షోనే దిక్కు అనుకున్నాను, మీరే దిక్కు అనుకున్నాను.
మంచి పని చేశారు.
నాకు
ఎందుకంటే చాలా వరకు సమస్యలన్నీ కూడా లోపలనే పెట్టుకొని బాధపడుతూ ఇక సొల్యూషన్ అనేటువంటిది చావు మాత్రమే, లేకపోతే చంపడము అనేటువంటిది కాకుండా మాట్లాడుకోవడం ద్వారా మనకే సొల్యూషన్ తెలుస్తుంది. ఇక్కడ స్పెషలిస్టులు ఉన్నప్పటికీ కూడా లా పరంగా, సైకాలజీ అండ్ పోలీస్ ఇవన్నీ కూడా ఉండడం వల్ల అన్ని కోణాల్లో మేము చూస్తాం. కానీ ఇక్కడ మీరు సమస్య పంచుకుంటున్నప్పుడు కూడా మీకే కొంత తెలుస్తూ ఉంటుంది. ఏది చేస్తే బెస్ట్ అనిపిస్తుంది చెప్పండి? ఇప్పుడు మీరు మాట్లాడుతున్నప్పుడు ఏమనిపించింది చెప్పండి?
సార్ అంటే అంటే సార్ ఇది మీకు ఇప్పటిదాకా చెప్పండి, ఇప్పటిదాకా చెప్పండి
మీరు మీ గొడవ చెప్పుకున్నారు, మీ సమస్య చెప్పుకున్నారు. మాట్లాడుతున్నప్పుడు మీకు కూడా నేను ఎంత ఇడియాటిక్గా మాట్లాడుతున్నాను, లేకపోతే లేదు లేదు ఇక్కడ రీజన్ బాగుంది, ఇది సమాజం ఒప్పుకుంటుంది, ఎస్ ఎస్ ఇది కరెక్టు అని మీకే ఇలా పంచుకోవడం ద్వారా. అందుకే మేమంటామంటే ఈ ప్లాట్ఫామ్ ఉన్నటువంటిది ఏమిటంటే మేమేదో సొల్యూషన్స్ ఇస్తామనేటువంటి దాని వైపు కాదు, మీరు సొల్యూషన్ వైపు చూడగలరు. మీలో ఒక ఫిఫ్టీ పర్సెంట్ వస్తే మేము ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మీకు అందిస్తాము అనేటువంటి దాని వైపుగానే చేస్తుంది. కాబట్టి నేనేమంటున్నా అంటే ఇప్పుడు మాతో మాట్లాడినప్పుడు మీకేమనిపిస్తుంది చెప్పండి? ఏది కరెక్ట్ చెప్పండి?
సార్.
ఇద్దరిని చేసుకోవచ్చా
అంటే మీకు మీకు ఇంకొక విషయం చెప్పాలి సార్.
చెప్పండి.
నేను నేను ఇప్పుడు భయపడుతున్నానా లేదంటే కనుక అమ్మాయి వలలో పడుతున్నానా నాకైతే తెలియట్లేదు, ఇది మీరే చెప్పాలి. యాక్చువల్లీ సెకండ్ అమ్మాయి ఎవరైతే ఉందో ఆ అమ్మాయి ఎస్సీ కేసు పెడతాను అని అంటుంది,
అమ్మాయి
ఎస్టీఎస్
ఎస్సీ కేసు పెడతాను అంటుంది,
atrocity
Atrocities case,
atrocity.
Case పెడుతుంది.
atrocities case. Okay. అమ్మాయి ఎస్సీ అమ్మాయి. ఆ.
కేసు పెడతాను అని అంటున్నారు.
ఉమ్.
ఇప్పుడు మా పేరెంట్స్ అందరికీ చెప్తాను, మా పేరెంట్స్ ని పిలిపించేస్తాను ఇక్కడికి.
ఉమ్.
సో నీ మీద ఈ కేసు పెడతాను, ఈ కేసు నేను పెట్టాను అంటే నువ్వు తప్పించుకోలేవు, ఇవి నీ మీద కోపంతో కాదు పెట్టేది, నిన్ను దక్కించుకోవడం కోసం మాత్రమే నేను చేసే ప్రయత్నాలు ఇవి.
ఉమ్.
నువ్వు నాకు కావాలి, నా పక్కన ఉండాలి, నా బిడ్డకి తండ్రి నువ్వే అయి ఉండాలి. రేపు పొద్దున వాడు పుట్టిన తర్వాత ఎవరో అనాథగా వాడు పెరగాలి చెయ్యాలి అంటే కుదరదు. కాబట్టి కంపల్సరీ నా బిడ్డకి తండ్రి నువ్వే అవ్వాలి. నువ్వు కాదంటావా చెప్పు, నీకు నీకు కన్నీ నీకు జస్ట్ ఒక టెన్ డేసే టైం ఇస్తున్నాను అని చెప్పి స్టార్ట్ చేశాను సార్. ఇప్పటికి రెండు రోజులు అయిపోయినాయి, మీకు ట్రై చేస్తున్నాను, మీ కాల్స్ బిజీ వల్ల నాకు కుదరలేదు, ఈ రోజు కలిసింది.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.